Gabbar Singh తీసిన దర్శకుడు హరీష్ శంకర్తో ఎన్టీఆర్ వెంటనే రామయ్య వస్తావయ్య చేశాడు. గబ్బర్ సింగ్ తో బ్లాక్ బాస్టర్ ఇచ్చిన హరీష్ ఆ హైప్ కి తగ్గ సినిమా ఇవ్వలేకపోయాడు. రామయ్య వస్తావయ్య ఎన్టీఆర్ సినిమాల్లో one of the biggest failure అయ్యింది. ఇప్పుడు సర్దార్ గబ్బర్ సింగ్ తీసిన Bobby వెంటనే ఎన్టీఆర్ తో jai lava kusa చేస్తున్నాడు. Bobby ఆ సినిమాతో ఫ్లాప్ అయినా కానీ ఫలితాన్ని లెక్క చేయకుండా కథ నచ్చడంతో ఎన్టీఆర్ పచ్చజెండా ఊపేశాడు. గబ్బర్ సింగ్ కి హరీష్ కాన్ఫిడెన్స్ పీక్స్ లో ఉండడం వల్ల అతనేం చేసినా ఎన్టీఆర్ అడ్డు చెప్పలేదు. కానీ సర్దార్ గబ్బర్ సింగ్ ఫ్లాప్ అవడంతో Bobby కి ఇది do or die situation. ఖచ్చితంగా 100కి 200% ఎఫర్ట్స్ పెడతాడు. ఆ నమ్మకం మీదే ఎన్టీఆర్ ఇంత పెద్ద బాధ్యత అతని చేతుల్లో పెట్టాడు. కళ్యాణ్ రామ్ నిర్మాత కావడంతో ఎన్టీఆర్ కి ఇది పర్సనల్ గా చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. అందుకే అన్ని విషయాల్లోనూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు. గబ్బర్ సింగ్ డైరెక్టర్ వచ్చి తనకి డిజాస్టర్ ఇచ్చిన నేపథ్యంలో సర్దార్ గబ్బర్ సింగ్ దర్శకుడు ఎన్టీఆర్ కి బ్లాక్ బాస్టర్ ఇస్తారా? ఎన్టీఆర్ తీసుకున్న రిస్క్ కి తగ్గ రిజల్ట్ జై లవకుశతో వస్తుందా అంటే ఈసారి హిట్ గ్యారంటీ అని రాసి పెట్టుకోండి అంటున్నారు jai lava kusa ప్రోగ్రెస్ ని దగ్గరుండి గమనిస్తున్నవారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.